పశ్చిమ వాయువ బంగాళాఖాతంలో సముద్ర మట్టానికి ఎనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్ల సగటున ఏదైతే ఉపరితల ద్రోణి అల్పపీడనంగా మారిన పరిస్థితి తాజాగా మనం తెలిసింది. వాతావరణ శాఖ అధికారులు తెలిపిన ప్రకారంగా చూస్తే ఏదైతే ఉపరితల ద్రోణి అల్పపీడనంగా మారింది, దీని ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల్లో ఉత్తరాంధ్రకి ప్రధానంగా మనం చూసినట్లయితే మోస్తా నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అంచనాలు వేశారు. దాని ప్రధానంగా మనం చూస్తే ఇటు అరకు, పాడేరులో గత రెండు రోజులుగా కూడా కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం వరకు కూడా తాజా ఐఎండీ అధికారుల సూచనల మేరకు కానీ ఐఎండీ అధికారులు వెల్లడించిన సమాచారం మేరకు ఈ రెండు రోజులు కూడా అంటే రాగల ఇరవై నాలుగు గంటలు పూర్తి మనం మంగళ బుధవారాల్లో ఖచ్చితంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు తెలపడం జరిగింది. మరోవైపు ఈరోజు సాయంత్రం నుంచి విశాఖలో కూడా వాతావరణ పరిస్థితులు కూడా మారే అవకాశం ఉంది. ఇప్పటికే గాలి అధికంగా వీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే తీరం వెంబడి ఏదైతే అల్పపీడనం సంబంధించి ఉందో దాంట్లో ముప్పై నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో కూడా గాలి వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ అధికారులు తెలియపరిచారు. దీని ప్రభావంతో అటు ఉత్తరాంధ్ర ప్రాంతం కాకుండా అటు ఏలూరు, కాకినాడ, విజయవాడ, కృష్ణా జిల్లాకు సంబంధించి కానీ అటు తెలంగాణ ప్రాంతం కూడా వర్షాలు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు ఐఎండీ తెలిపింది. ఏదైనప్పుడు కూడా అధికారులు ఇప్పటికే అప్రమత్తమైన పరిస్థితి కనిపిస్తుంది. విశాఖలో నగరవాసులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా రాకపోకలకు సంబంధించి కానీ ప్రయాణాలకు సంబంధించి కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు, మరోవైపు తాగునీటికి సంబంధించుకొని ఎటువంటి భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు ఇప్పటికే ముందస్తు ప్రణాళిక చేశారు. మరోవైపు ఇటీవల కురిసిన వరదల్లో విజయవాడ ప్రాంతం కూడా అతలాకుతలమైన పరిస్థితి. మరోవైపు అటువంటి పరిస్థితులు రాకుండా ఉండేందుకు ఇప్పటికే అధికారులు ముందస్తు ప్రణాళికలు చేస్తున్నారు. ఏదైనప్పుడు కూడా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు వెల్లడిస్తున్న పరిస్థితి తాజాగా కనిపిస్తుంది. కెమెరా పర్సన్ వేణుతో Durgaprasad, mega nine T V, Visakha నుండి.